అందరికి కూడా తెలుసు మనం ఇక్కడికి అందరం ఎందుకు వచ్చాం, స్పెషల్ ఏమిటి, అలంకార్ ఫ్యామిలీ హోటల్. అలంకార్ అంటే మా గ్రామం. మా గ్రామంలో మా చిన్ననాటి రోజుల్లోనే మంచి హోటల్గా తీర్చిదిద్దుకున్నటువంటి సందర్భంలో ఆ ఫ్యామిలీ నుంచి ఒకచోటే కాదు అన్ని ప్రాంతాల్లో బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి, ఒక పట్టుదలగా డబ్బులు సంపాదించడమే ధ్యేయం కాదు, నా ఫ్యాషన్. అన్ని హోటల్స్ ఉన్నాయి, ఆ టేస్ట్ వేరు, నా టేస్ట్ వేరు, నా వెరైటీ వేరు అనే సదుద్దేశంతో హైదరాబాద్ మాదాపూర్ అయ్యప్ప సొసైటీ ఏరియాలో మరి ఈ బిల్డింగ్ని ఈ రకంగా తీర్చిదిద్ది పురాతన సినిమాల కూడా పెట్టి, ప్లస్ ఆనాటి నుంచి ఈనాటి వరకు వీళ్ళు మా స్టాఫ్ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటూ వాళ్ళ ఫోటోలు కూడా
Okay ready. Okay shall we?
మరి వాళ్ళ మీద చిత్రీకరించి ఇక్కడ ఒక మంచి రుచికరమైనటువంటి వంటలతో చక్కటి భోజనం కానీ క్వాలిటీ, క్వాంటిటీ ప్లస్ టేస్ట్ ఉండే విధంగా ఇక్కడ ఓపెన్ చేస్తున్నామని చెప్పి నాతో చెప్పడం, నేను రావడం, మా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ మరి చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. నువ్వు నేను రావచ్చు, ఒక ఆడపిల్ల వచ్చి నేనే మెయింటైన్ చేస్తా, నా ఫ్యాషన్ ఇది అని చెప్పి చెప్పి ధైర్యంగా ఇంత ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం చేయటం అభినందనలు. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా నేను. మనమంతా కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. కారణం ఏంటంటే నేను బతకటమే కాదు, మరి సిక్స్టీ ఎయిట్ నుంచి ఈ రోజు వరకు అదే వంట కుటుంబం నుంచి కూడా వాళ్ళని కూడా తీసుకొని మరి ప్రయాణం చేయటం అంటే సాధ్యం కాదు. ఇవాళ రేపు ఎలా ఉందంటే ఒక సంవత్సరం ఎక్కువ పనిచేస్తే అదే ఎక్కువ అన్నట్టు ఉన్నటువంటి పరిస్థితుల్లో, కాంపిటేటివ్ రేస్ ఉన్నటువంటి మూమెంట్లో మరి ఇంతకాలంగా పనిచేసి మరి వాళ్ళే కంటిన్యూషన్ అవుతున్నారంటే మంచి పరిణామం, శుభ పరిణామం. మరి మీ అందరు కూడా వచ్చారు.
Okay ready.
మరి ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో విజయవాడ, Gudivada గ్రామాల్లో
Okay shall we?
Tiffin తెప్పించుకుంటే సెలెక్టెడ్గా ఫలానా చోటు నుంచి తీసుకురావాలి.
అనే పరిస్థితిలో తీసుకొని వచ్చి ఇడ్లీ తింటే ఇలా దోసెడ్లో నెయ్యి పోసుకొని చక్కగా రుచికరమైన వంటలతో టిఫిన్స్ కానీ భోజనం కానీ చేసేవారని మా చిన్నప్పుడు అంతా కూడా చెప్తూ ఉంటారు.
మమ్మీ అందరూ తినాలి.
అలాగే మా చిన్నప్పుడు గుడివాడ నగరంలో అలంకార్ హోటల్ అనేది ఫేమస్ హోటల్. మనం ఇక్కడ బిర్యానీ అంటాం, అక్కడ పలావ్ అంటాం. బిర్యానీకి పలావ్కి కొంచెం తేడా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు రెండు కూడా ఇక్కడ కలిసిపోయి నడుస్తున్నటువంటి పరిస్థితిలో పలావ్ అనేది అక్కడ స్పెషల్. మరి ఆ రోజుల్లో అక్కడ చుట్టుపక్కల గ్రామాలంతా హెడ్ క్వార్టర్స్ వచ్చి రకరకాల హాస్పిటల్ కావచ్చు, కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, మండల ఆఫీసులు కావచ్చు, రకరకాల హెడ్ క్వార్టర్స్ పనులు రావటం, ఇక్కడ టిఫిన్లు భోజనాలు చేయటం, ఎక్కువగా ఆకర్షించబడినటువంటి రుచికరమైనటువంటి వంటలు దొరికినటువంటి హోటల్గా గుర్తింపబడినటువంటి అలంకార్ గ్రూపు ఇక్కడ రావటం చాలా సంతోషంగా ఉంది. అభినందనలు, శుభాకాంక్షలు.
ఈరోజు మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఈ గుడివాడ అలంకార్ హోటల్ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి యాజమాన్యమైనటువంటి మీనాకుమారి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Okay ready.
ఎందుకంటే గాన గుడివాడలో దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాలుగా ఇదే బిజినెస్లో ఉంటూ వాళ్ళ ఫాదర్ ప్రారంభించినటువంటి ఈ బిజినెస్ యొక్క లెగసీని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు హైదరాబాద్లో ఈ
Okay చాలు.
మమ్మీ
గుడివాడ అలంకార్ హోటల్ని ప్రారంభించడం నిజంగానే చాలా సంతోషం.
అందరూ తినాలి.
ఏదైతే గుడివాడలో వాళ్ళు విజయవంతంగా ఇన్నేళ్ళు ఈ హోటల్ బిజినెస్లో ఉన్నారో, అదే రకంగా ఈరోజు హైదరాబాద్లో ప్రారంభించినటువంటి ఈ హోటల్ బిజినెస్ కూడా విజయవంతంగా జరగాలని చెప్పి, లాభసాటిగా జరగాలని చెప్పి, అదే రకంగా పది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ అంతా మంచి జరగాలని చెప్పి కూడా.
నమస్కారం అండి. నా పేరు మీనా కుమారి. నేను అలంకార్ ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. ఆల్మోస్ట్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఉందండి Alankar restaurant. And I'm really proud to be a part of Alankar అండి. And I very happy for my parents, for Alankar, for my family members and all my staff. And today for each and everyone who is blessing me. And పెద్దవారు గాంధీ గారు, చాలా చాలా thanks అండి. నాకు మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎమ్మెల్యేగా అంటే I wanted to know what is your leadership quality, ఎట్లా ఆయన ఇంత ఎప్పుడు he he won every election ఎలా అనుకున్నాను, నాకు ఇవాళ అర్థమైందండి.
Okay ready.
Wonderful అండి. I really I will learn this from you అండి.
Okay
Today what I have seen you, the way you walked inside and all, I'm watching you and I really I'm so happy today you gave me some time and for us, for Alankar.
చాలు.
So.